అక్షరాలతో సత్యమే నేను చెబుతున్నా, ఆత్మీయత పంచే అనురాగముతో చెబుతున్నా. ఇంటి ఇంటిలో జ్ఞానజ్యోతులై వెలుగన్నా, ఈ లోకములో సేవాజ్యోతిగా నిలువన్నా, ఈ లోకములో సేవాజ్యోతిగా నిలువన్నా. అక్షరాలతో సత్యమే నేను చెబుతున్నా. ఉన్నంతలోన నలుగురి కోసం బ్రతుకన్నా, ఊరి మేలుకై సేవా నిరతితో బ్రతుకన్నా. రుణాన బంధం భారత్ బంధం మనదన్నా, అభాగ్యులందరి ఆదరించుటే సేవన్నా, సేవజ్యోతన్నా. అక్షరాలతో సత్యమే నేను చెబుతున్నా. ఎంత మొక్కినా దేవుడి కరుణ ఏదన్నా, ఏడు జన్మల పుణ్యఫలముతో కర్మన్నా. అయిన వారితో ఐకమత్యమే బలమన్నా, అభాగ్యులందరి ఆదరించుటే సేవన్నా, సేవజ్యోతన్నా.
డైరెక్టర్ అయిన జి బాపురావు గారి జన్మదినం, బర్త్డే సందర్భంగా సేవాజ్యోతి శరణాలయంలో పిల్లలకు అన్నప్రసన్న కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ విధంగా అందరికీ తోడ్పడతామని చెప్పి, ప్రతిసారి ఇంకేమైనా సమస్యలతోని తోడ్పడతామని కోరుతాం.
అక్షరాలతో సత్యమే నేను చెబుతున్నా, ఆత్మీయత పంచే అనురాగముతో చెబుతున్నా. ఇంటి ఇంటిలో జ్ఞానజ్యోతులై వెలుగన్నా, ఈ లోకములో సేవాజ్యోతిగా నిలువన్నా, ఈ లోకములో సేవాజ్యోతిగా నిలువన్నా. అక్షరాలతో సత్యమే నేను చెబుతున్నా, అక్షరాలతో సత్యమే నేను చెబుతున్నా.